ఉన్న ఒక నాయకుడు. అలాంటి వ్యక్తి భక్తిహీనుడు అంటే, భక్తిహీనులు అంటే ఎవరెవరో బయట వాళ్ళు గడ్డా పెంచుకుని తిరుగుతారు అనుకోకండి. భక్తిహీనులు అంటే ఏంటో తెలుసా? ఒక రోజు దేవుని కోసం బతికున్న వాళ్ళే ఆ తర్వాత నిర్లక్ష్యంగా తయారవడమే భక్తిహీనత. మీకు సుమారు నాలుగు సార్లు పదిహేను వచనంలో వాడాడు చూడండి ఆ పదం, భక్తిహీనులు, భక్తిహీనముగా, భక్తిహీనత, భక్తిహీనులైన పాపులు. ఒకసారి రెండుసార్లు కదా క్యాన్సర్ అన్నమాట. ఎలా పెరుగుతుంది భక్తిహీనత? ఎలా వస్తుంది? హీనత అంటే తెలుసు కదా, హీనత, రక్తహీనత అంటే, రక్తహీనత అంటే రక్తంలో ఉండాల్సిన ఆ మోతాదు, రక్తంలో ఉండాల్సిన ప్రాణ సంబంధమైన కణ విభజన చచ్చిపోవడమే రక్తహీనత. ఇలా తెరిచినప్పుడు రక్తం కనబడకుండా తెల్లగా పాలిపోయడమే రక్తహీనత. మరి భక్తిహీనత అంటే, భక్తిహీనత అంటే మెల్లగా కొంచెం, ఇక నాలుగు సార్లు ఎందుకు చెప్పాడు అనుకున్నాడు, ఒకసారే పాడైపోయాం, మెల్లగా మెల్లగా కణాలు చచ్చిపోతుంటాయి అన్నమాట, భక్తి కణాలు మెల్లగా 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 మెల్లగా. రేపు నీకు టికెట్టు నాకు టికెట్ తీసన్నాడు. దేనికి? ఫస్ట్ షోకి. ఎంత భక్తిహీనత వస్తుందర నీకు? ఒకసారి పాడవరని గుర్తుపెట్టుకోండి, మెల్లమెల్లగా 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 మెల్లమెల్లగా. ఒక విషయం చెప్పనా, నువ్వు ఎలాంటి వాడువో నువ్వు ఎలాంటి దానివో నీ మాటలు బట్టి చెప్పొచ్చట. నీ భక్తి తీవ్రంగా ఉందో నీ భక్తి హీనత దశలో ఉందో చెప్పొచ్చట. మరొక ఆయన చమత్కారంగా ఎలా అన్నాడు, నీ మాటలను బట్టే కాదు, ట్రెండ్లో నీ ఎఫ్బి, నీ ఇన్స్టాగ్రామ్, ఇంకేముంది, నీ వాట్సాప్, నువ్వు పెట్టే స్టేటస్ని డీపీని బట్టి నీ భక్తి ఎలా ఉందో చెప్పొచ్చట. చాలామంది డీపీలు పెట్టేసుకుంటారు అందంగా, ఏ వచ్చినాయి మళ్ళీ లేయర్ మీద లేయర్ వేస్తుంది అదో యాప్, అలాగున్నా తెల్లగానే వేస్తున్నాం ఏంటో మరి. డీపీలు పెట్టేస్తారు. ఆ డీపీలు పెట్టేసిన తర్వాత అడుగుతున్నాను, డీపీ ఎందుకు పెట్టావు నువ్వు అడుగుతాను, నేను డీపీ ఎందుకు పెట్టావు? నేను అందంగా ఉన్నాను, చెప్పండి. ఈ మధ్య నేను తెల్లగా అయ్యాను, నేను ఏదో అనుకుంటున్నారు మీరు నన్ను, నేను ట్రై చేయక కానీ హీరోని అయిపోదును, చెప్పండి. అది మన మన రేంజ్ అది. కాకపోతే ఎందుకు లేని నేను డీపీ పెట్టుకుని సరిపెట్టేశాను అని ఫీలింగా నేను అడుగుతున్నాను. ఈ మాటని అనొచ్చు అనకూడదో నాకు తెలియదు, కానీ ఒకవేళ అంటే ఎవడో ఒకటి ఎటకారం చేయొచ్చు. గోరింటాకులు పెడతారు. గోరింటాకు దేనికి పెట్టాను అడిగితే దేనికి పెడతారండి చెప్పండి? దేనికి చెప్తారు? కవరింగ్ ఆన్సర్ ఉందో ఒకటి చెప్పనా, సలవ చేస్తుందంట, బాడీ కూల్ అవుతారు. మరి బాడీ కూల్ అవుతే ఎక్కడ ఎందుకు పెట్టావు? ఇక్కడ పెట్టుకో, మెడ మీద, నొడి మీద పెట్టుకో, నుదుటికేసుకేలాగా.
నువ్వు కూలింగ్ అని చెప్తున్నా కానీ నువ్వు కూలింగ్ కోసం కాదు పెడతా చెప్పండి. నువ్వు ఎలాగ ఎలాగ అన్నప్పుడు చెప్పండి. ఇండియన్ మైథాలజీలో గోరింటాకు అంటే ఏంటి చెప్పండి? మంచి మొగుడు వస్తాడని. నువ్వు అది బిలీఫ్ చేస్తున్నావా లేదా అందరూ పెట్టుకుంటున్నారని పెట్టుకుంటున్నావా? నా మాట మీకు అర్థమవుతుందా? అంటే నువ్వు చేసే పనులు నీ భక్తి ఎలా ఉందో చెప్పండి, చెప్పచ్చు. నీ మాటలను బట్టి చెప్పొచ్చు, నువ్వు నువ్వు పెట్టే స్టేటస్ని బట్టి చెప్పొచ్చు, నీ పోస్టింగ్ని బట్టి చెప్పొచ్చు, నీ డీపీని బట్టి చెప్పొచ్చు, నువ్వు తీసుకునే నిర్ణయాలను బట్టి, నీ యాటిట్యూడ్ని బట్టి, నీ డైలీ దినచర్యని బట్టి చెప్పొచ్చు. నువ్వు ఉదయం లేసి ఏం చేస్తున్నావు, మధ్యాహ్నానికి ఏం చేస్తున్నావు, సాయంత్రానికి ఏం చేస్తున్నావు, ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, నీ బైబిల్ టైమింగ్ ఎంత, నీ ప్రేయర్ టైం ఎంత, నీ లైఫ్ టైం ఎంత, ఎంత అసలు నీకు అసలు భయం ఉందా, రేపు తీర్పు రాబోతుందని అసలు నీకు అసలు అసలు మైండ్లో ఉంటుందా, నువ్వు టైం పాస్ కొరకు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు చెప్పొచ్చు. దీన్ని బట్టి చాలామందిని మేము చూస్తుంటే విచిత్రం అవుతుంది, ఎక్కడికి వెళ్ళారు టైం పాస్ కోసం అలా బయట. టైం పాస్ ఏంటి, టైం లేదుగా, జడ్జిమెంట్ ఉందిగా. టైం పాస్ కోసం తిరగడం ఏంటంటే తిరుగుతారంటే ఈ మధ్యకాలంలో స్టైల్ ఏంటి చెప్పినా, అలా ఒక కారు కొనుక్కుంటారు, ఏదో ఒక బైక్ కొనుక్కుంటారు. ఆ కారు కొనుక్కున్న తర్వాత సాయంత్రం కల్లా స్నానం చేసేస్తారు, చకచక రెడీ అయిపోతారు, పిల్ల పాపలతో రెడీ అయిపోతారు, అలా రౌండ్ వేస్తారు, అలా పైన తిరిగి వస్తారు, ఆ రెస్టారెంట్కి వెళ్తారు, అక్కడ ఒక ఫోటో దిగుతారు, బయటకు వస్తారు, మళ్ళీ ఒక ఫోటో దిగుతారు, మళ్ళీ రోడ్డు మీద వస్తారు, ఒక ఫోటో దిగుతారు, ఐస్ క్రీమ్ కొనుక్కుంటారు, అవి పట్టుకుని మళ్ళీ ఒక ఫోటో దిగుతారు, మళ్ళీ అలా వస్తారు, ఆ ఫోటో దిగుతారు. వెనకాల ఉన్న వాళ్ళు అడుగుతారు అనమాట, తెచ్చి అవి స్టేటస్లో పెడతాం, పెట్టిన వెంటనే ఏంటంటే మా లైఫ్ మేము ఇంత ఎంజాయ్గా బతుకుతున్నామని సిగ్గు లేకుండా స్టేటస్ పెడతారు. పెడితే సిగ్గు లేని వాళ్ళు అందరూ అంటారు రిప్లై అనమాట, ఎక్కడ అని అడిగారంట, అక్కడ అన్నారంట. ఐస్ క్రీమ్ ఎక్కడ అన్నాడు, అక్కడే ఐదు రూపాయలు ఒకటి అన్నారంట. నేను అడుగుతాను, నీకు ఎంత టైం ఎక్కడ దొరుకుతుంది అడుగుతున్నా, ఎంత టైం ఎంత టైం నేను అడుగుతున్నా, ఎంత జోయల్గా నువ్వు బతికేస్తున్నావో నీ లైఫ్ అని చెప్పి. ఇది భక్తిహీనత. నువ్వు రోడ్ల మీద దిగేంత దిగి ఫోటోలు తీసుకునేంత టైం నీకు ఎక్కడ దొరుకుతుంది? నీకు బీచ్లు తిరిగేంత టైం నీకు ఎక్కడ దొరుకుతుంది? నువ్వు పార్కుల చుట్టూ తిరిగేంత టైం నీకు ఎక్కడ దొరుకుతుంది? నీకు ఈ టైం పాస్ టైం అంత ఎక్కడ దొరుకుతుంది? ఇది భక్తిహీనత అనిపించట్లేదు నీకు? నేను చర్చికి వచ్చాను, నాలుగు పాటలు పాడాను, నాలుగు మాటలు వినా, ఇది భక్తి అనుకుంటున్నావా? దేవుడి చేతిలో చెయ్యేసి వెళ్ళిపోవడం కాదు, దేవుని చేతిలో చెయ్యేసి ఆయన చెప్పిన చోటకెల్లా నువ్వు పోయి ప్రకటించడమే దేవునితో నడవడం. గుర్తుపెట్టుకో, దేవునితో నడవడం, దేవునితో పెనుగులాడడం, దేవుడు చెప్పినట్టు చేయడం, దేవుని కార్యాలు జరిగించడం, దేవుని కొరకు జీవించడం అంటే. ఫ్యామిలీతో ఉంటేనేమో మినిస్ట్రీలో ఉండవు, మినిస్ట్రీలో ఉంటే ఏమో ఫ్యామిలీతో ఉండవు. ఎవడు నేను భక్తి అన్నది? ఇక అసలు భక్తి అంటే తెలుసా? రెండింటినీ బ్యాలెన్స్ చేయడంలో సతికిలు పడిపోతున్నావే, అసలు నీకు భక్తి అంటే తెలుసా?
ఎవరు గుచ్చి తీర్పు తీరుస్తాడు? బయటోడే ఎల్లయ్య పుల్లయ్య దారండి తిరిగేవాడు గుచ్చి కాదు. కయ్యేనగాడంటే నీకు నాకన్నా బాగా అర్పణిచ్చినోడు, పంట పొలంలో శ్రేష్టమైన తెచ్చిచ్చినోడు. అసలు ప్రవక్తల వరుసలో ఇజ్రాయెల్లో లేకుండానే ప్రత్యేక పిలుపు అందుకుని ప్రవక్తగా పిలువబడిన ఒక అన్యుడు బిలాము. అలాంటి మంచి మంచి ప్రవక్తను కలిగిన ఒక గ్రేటెస్ట్ కాలింగ్ ఉన్న బిలామునే దేవుడు వదలనన్నాడంటే నువ్వు బిలాము కన్నా గొప్పడువా? కోరహు ఎలాంటి వాడు? ఆయన నిలబడి మాట్లాడితే మోసే లాంటి వదిలి వచ్చేసారంటే ఎంత గొప్ప ప్రసంగికుడండి ఆయన. మోసే దగ్గర నుంచి లాగాడంటే ఎంత మోటివేటర్ ఆయన. అలాంటోడిని వదలకుండా భూమి మింగేసేలా చేశాడంటే ఇలాంటి వారిని, కయ్యేన్ లాంటి వారిని, బిలాము లాంటి వారిని, కోరహు లాంటి వారిని, ఇలాంటి వారు ఈ చర్చెస్లో, ఈ తరంలో, ఈ భక్తుల గుంపులో ఉంటే ఇలాంటి భక్తిహీనులకి దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. నేను మాట అడుగుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆదాము వంశవృక్షం నుంచి వచ్చిన వాళ్ళకి హెచ్చరికలు చేసుకుంటూ తిరిగాడు ఎవరు చెప్పండి? హానోకు. ఎవరెవరికో చెప్పలేదు, ఎవరు వచ్చినా ఆదాము నుంచి వచ్చారు. ఈ ఆదాము వంశవృక్షం నుంచి వచ్చిన వారికంటే ఎంతో కొంత యెహోవాను గూర్చి ఎరిగిన వారికే ఈ తీర్పులు తీర్చుకుంటూ తిరిగాడు అనమాట. తీర్పులు అంటే దేవుడు తీర్పు తీర్చిపోతున్నాడు, తీర్పు తీర్చిపోతున్నాడు. భక్తిహీనమైన క్రియలను బట్టి మీ క్రియలన్నీ ఆయనకు తెలుసు, ఆయన తీర్పు తీరుస్తాడు. మూడవది, ఆయన మెసేజ్లో మరో మాట ఉంది, అక్కడ రాస్తున్నాడు చూడండి, పద్నాలుగు వచ్చిన అనుకుంటా, పద్నాలుగు వచ్చిన చూడండి.
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించిట్ల నేను, ఇదిగో
వీరిని గూర్చి ప్రవచించి, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు
అందరికీ నీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ
వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనులుగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు
భక్తిహీనులైన పాపులు.
తనకు విరోధముగా చెప్పిన కఠినమైన
పద్నాలుగు వచనంలో ప్రభు తన వేవేల పరిశుద్ధ పరివారముతో వచ్చెను.
వచ్చెను.
వాడికి భాషలో ఎలా ఉంది? వస్తున్నాడు అన్నాడు. నెక్స్ట్ ఆయన మెసేజ్లో అట్రాక్షన్ చేసే వాడేంటో తెలుసా? ప్రభు. మీరు ఆ వచనాన్ని చూడండి, మీ బైబిల్ ఎలా ఉందో నాకు తెలియదు కానీ నేను వేరే బైబిల్ తెచ్చాను ఈరోజు. మీ బైబిల్లో ఆ వచనాన్ని చూడండి, ప్రభు అన్న దగ్గర క్యాపిటల్ లెటర్ ఉందా? ఉందా? ప్రభు అనగానే పెద్ద అక్షరాలతో రాశారు, బోల్డ్. ఆ పెద్ద అక్షరాలు ఎందుకు రాశారు గుర్తుపట్టండి. హానోకు యొక్క ప్రసంగంలో హైలైట్ చేసేది ఎవరిని చెప్పండి? ప్రభువుని. ఈరోజు అడుగుతున్నాను, ఈరోజు వర్తమానాల్లో ఎవరిని హైలైట్ చేస్తున్నారు చెప్పండి? చూస్తున్నారు యూట్యూబ్ టైటిల్?
మా పెళ్ళైన కొత్తలో పాస్టర్ గారు నేను అనగానే అదొక వర్తమానం. పెళ్ళైన కొత్తలో పాస్టర్ గారు మీరు, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటండి, మేము ఇంటికి భోజనానికి వెళ్ళాం, ఇది ఒక వర్తమానం నడుతుంది. ఈ వర్తమానంలో ఎవరు హైలైట్ అండి? పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు. రెండవ టైటిల్ మీరు చూడండి, యూట్యూబ్ టైటిల్ ఎలా ఉన్నాయో. రెండవ టైటిల్, మాకు చిన్న పాప పుట్టినప్పుడు ఏం జరిగిందంటే, ఏం జరిగింది ఏం జరిగింది ఇదో టైటిల్. నేను అమెరికా వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఏం జరిగింది, ఫ్లైట్లోంచి పడిపోయావా, ఏం జరిగింది, ఫ్లైట్ రెక్కరిగిపోయిందా, ఏమైంది ఏమైంది అని అడుగుతున్నాను. అమెరికా వెళ్తున్నప్పుడు ఏం జరిగింది, ఫ్లైట్ దిగినప్పుడు ఏం జరిగింది, ఫ్లైట్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఏం జరిగింది, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఇవండి టైటిల్. ఈరోజు మీరు చూసారా, మాకు పాప పుట్టినప్పుడు ఏం జరిగింది, మా పెళ్ళి అయినప్పుడు ఏం జరిగింది, మా తర్వాత మా పలానా వాళ్ళు భోజనం అర్పించినప్పుడు ఏం జరిగింది, మా పెళ్ళి అయిన కొత్తలో మీరు చూస్తున్నారు లేదో, చాలా తెలుగు పాస్ట్రమలు చేస్తున్న పనులు మీరు గమనిస్తున్నారు లేదో, అవే చూస్తున్నారండి జనాలు. మీ మెసేజ్లు ఎవరు హైలైట్? మీ ఆయన హైలైట్ చేస్తున్నావు, మీ ఆయన ఏమో నిన్ను హైలైట్ చేస్తున్నాడు. గొప్పలంటే ఈ